అల్లూరి జిల్లా వంతడపల్లి అవతల వీధికి కల్వర్టు కట్టి రహదారి చేయాలి. అల్లూరి జిల్లా జీకే వీధి మండలం జర్రేల పంచాయతీ రోడ్డు వంతడపల్లి నుండి అవతల వంతటపల్లి ఏక వీధి వరకు సుమారు రెండు కిలోమీటర్ల రహదారి మంజూరు చేసి పారుతున్న కాలువపై వంతెన కట్టాలని గ్రామస్తులు కోరుతున్నారు. పారుతున్న కాలువపై వంతెన లేక రహదారి సౌకర్యం లేక రోగుల కొరకు వన్ నాట్ ఎయిట్ కు ఫోన్ చేసినా రావడం లేదని, ఈ నేపథ్యంలో రోగులు మృతి చెందుతున్నారని, కొన్నిసార్లు గర్భిణీ స్త్రీలను రోగులను డోలి కట్టుకుని మెయిన్ రోడ్డుపైకి తీసుకుని వెళ్ళవలసి వస్తుందని, వెళ్లేటప్పుడు పొలాలు గట్టుపైన నడవాల్సి వస్తుంది. స్కూల్కు వెళ్లే చిన్నారులను తల్లిదండ్రులుగా దగ్గరుండి కాలువ దాటించి స్కూల్కి పంపించి మరల వ్యవసాయ పనులకు వెళ్ళిపోతున్నామని, సాయంత్రం పిల్లలు వచ్చే వరకు ఎంతో మనోభేదంతో బెంగ పడుతున్నామని తల్లిదండ్రులు ఆవేదన చెందుతున్నారు. అధికారులు వెంటనే స్పందించి లోపల వంతడపల్లి గ్రామానికి కాలువపై కల్వర్టు కట్టి రహదారి మంజూరు చేయాలని గ్రామస్తుల ఆవేదనతో కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్ద మణుగూరు మచ్చలింగం, వార్డు మెంబర్ బూడిద సలోమి మరియు మణుగూరు కూసిరాజు, కొంతలింగం బొంజిబాబు, మణుగూరు చంటిబాబు, మణుగూరు నరసింహరావు, మురళి చలపతిరావు, కీముడు భూలక్ష్మి, బూడిది బాలమ్మ, మాజీ వార్డు మెంబర్ తదితరులు పాల్గొన్నారు.
ఏదో ఒకటి చేసి బయటికి తీసుకెళ్ళాలి.
అలాగే చాలా జనం బతికించడం చాలా ఇబ్బంది.
సరే, ఈ బైకులే రావు.
బైకులు రావు. ఇప్పుడు వరకు కూడా ఇంత జనం ఈ వీధి పైన వీధికి ఇంత జనం పింఛన్లు ఉన్నారు. ఆ పింఛన్దారులకు పింఛన్ ఇవ్వడానికి ఈ వీధికి రారు, రోడ్డు బాగాలేదని అవతల వీధికే పిలుస్తారు. ఇప్పుడు వరకు ఎవరు రాడు ఇక్కడ, పట్టించుకోరు కూడా.
ఇలా నడుస్తుంది, ఇలా పోతుండాలి బాబు, మాకు ఇలా పరిస్థితి బాబు, మేము ఏం చేస్తున్నాం అన్నట్టు ఇలా పోతుండాలి. మాకేమున్నది బాబు, ఇది పరిస్థితి మాది అన్నట్టు ఇలా పోతుండడం ఇంకా అంతేగా. ఇలాగా.
చదివిదామన్నా ఓపెన్ డాడీ రాయలు బండ్లు ఎక్కడ?
కాదు అమ్మా, ఈ రోడ్డు మీరే వేసుకున్నారా?
మేమే వేసుకున్నాం, ఉపాధి పనులు చేసుకున్నాం.
సొంతం చేసేది ఉపాధి పని, ఉపాధి పనితో చేయించుకున్నాం.
ఎక్కడి నుంచి ఎక్కడ వరకు వేసుకున్నారు?
అది అక్కడ నుండి అక్కడ అక్కడ దాకా, మన వంతుల దాకా శకుడా ఉంది అక్కడ
పైన అక్కడ ఉన్నది అంత రెండు కిలోమీటర్లు ఉంటుంది.
ఉంటుందా?
రెండు ఉంటుంది, రెండు ఉంటుంది.
రెండు కిలోమీటర్లు దాటంతి మూడు ఉంటుంది.
మరి అవే పద్దెనిమిది వందలు రెండు ఉంటుంది.
గ్రామానికి, మన వంతడపల్లి గ్రామానికి, మన వంతడపల్లి గ్రామానికి వెంటనే మన అధికారులు చర్యలు తీసుకోవాలి. వెంటనే మన అధికారులు వంతడపల్లి గ్రామాన్ని బ్రిడ్జి చర్యలు తీసుకోవాలి.
నా పేరు బూడిద సత్యనారాయణ, మాది వంతడపల్లి గ్రామం, జీకేవీధి మండలం, జర్ల పంచాయతీ, అల్లూరి సీతారామరాజు జిల్లా అండి. మాకు రోడ్డు సౌకర్యం లేక మాకు సౌకర్యం లేక మాకు చాలా అవస్థలు పడుతున్నాము. మాకు ఏ బండ్లు రావాలన్నా సరే, మా అంబులెన్స్ రావాలన్నా సరే, మేము ఫోన్ చేసిన తర్వాత మాకు అంబులెన్స్ రావాలంటే మాకు కాలువ ఉంది, మాకు రావడానికి అవకాశం లేదని మాకు మరి అంబులెన్స్ డ్రైవర్లు కూడా అంటున్నారు. మాకు ఇది రోడ్డు సదుపాయం లేక మాకు చాలా ఇబ్బందులుగా ఉన్నాయి. అంబులెన్స్ రాకపోతే మేము డోలు మూతలతో ఎత్తుకొని మేము రోడ్డు మీదకి రావాల్సి వస్తుంది. అలాగ రావాలన్నా మాకు గట్ల వెంట పొలాల వెంబడ మాకు పెద్ద గట్లు ఉన్నాయండి. ఆ గట్ల వెంట కూడా మేము రావడానికి మాకు చాలా పడిపోయే అవసరం ఉందండి. మాకు మాకు ఏ మేము కోరుకునేది ఏంటంటే మాకు రోడ్డు తప్పనిసరిగా మాకు కావాలని మేము కోరుకుంటున్నాము. మాకు మరి మొన్నటి మొన్నటికి మాకు మేము మా చెల్లెగారు మాకు గర్భిణీ స్త్రీ అయి మాకు నొప్పులు వస్తూ పురిటి నొప్పులు వస్తున్నాగా మేము అంబులెన్స్ ఫోన్ చేయగానే వన్ ఎయిట్ జీరో ఫోన్ చేయగానే మాకు మాకు ఏమన్నారైతే అంబులెన్స్ వాళ్ళు మాకు ఇది బండి బాడీ కింద ఉంటుంది, మీకు రోడ్డు వరకు నడిచి వచ్చేయండి, మేము అక్కడ నుండి తీసుకెళ్తాం హాస్పిటల్ కని అన్నారు. అయితే సరే మేము అంతవరకు నడవలేని పరిస్థితుల్లో కూడా మాకు అంబులెన్స్ మాకు సౌకర్యం లేక ప్రైవేట్ వాహనంలోనే మేము మాకు జరల సి పిహెచ్ కూడా కూడా మేము తీసుకెళ్ళామండి. మరి ఇది మాకు వెంటనే మాకు మీ అధికారులు మరి మాకు స్పందించి మాకు వెంటనే బ్రిడ్జి కోసం మాకు అలాగే మాకు రోడ్డు కోసం కూడా మాకు తప్పనిసరిగా మీ మీరు మాకు చెయ్యాలని మేము కోరుకుంటున్నాము. మళ్ళీ మాకు ప్రాణ నష్టం కూడా జరిగింది. అంబులెన్స్ లేక మాకు వెంటనే తప్పనిసరిగా రావాలని ఫోన్ చేసినప్పుడు కూడా మాకు ఒక పదహారేళ్ల కుర్రోడు కూడా చనిపోయారు. మరి ఆ తప్పనిసరిగా మీరు అధికారులు స్పందించి వెంటనే మాకు రోడ్డు సౌకర్యం కల్పించాలని మరి మా గ్రామస్తుల మేమంతా కోరి ఈ మరి ఈ మీడియా ముందు మేము మాట్లాడుతున్నాం.
లక్ష్మణి, మాది వంతడపల్లి గ్రా అల్లూరి జిల్లా అల్లూరి జిల్లా గూడెం మండలం జల్లు పంచాయతీ వంతడపల్లి గ్రామం అండి మాది. మాకు చాలా సమస్యలు ఉన్నాయండి. ఇప్పుడు రోడ్డు రోడ్డు కావాలండి మాకు. మరి రోడ్డు కూడా చాలా ఇబ్బందులు అయిపోతున్నాం. కానీ గర్భిణీ స్త్రీలు కానీ ఆరోగ్యం లేని వాళ్ళకి కానీ మరి హాస్పిటల్కి తీసుకెళ్ళాలన్నా మాకు లేదండి. అసలు ఆ రోడ్డు బాగోలేదు, ఏం లేదు. ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి కానీ చాలా మంది వచ్చారు కానీ మాకు ఏం పట్టింపు చేసుకోవట్లేదండి. చాలా మందికి మా మేము అన్నీ చెప్పాం కానీ మరి వచ్చి రోడ్డు చూస్తున్నారు కానీ ఎవరు కూడా చేసేవారు లేదండి. మరి మా బాధలు చూసి మీరైనా చెప్పాలి. స్కూల్కి వెళ్ళాలన్నా మా పిల్లలు వెళ్ళాలన్నా సరే కానీ చాలా బాధపడుతున్నారు. మరి స్కూల్కి దింపేస్తున్నాం కానీ అటు నుండి వచ్చిన తర్వాత మాకు చాలా పనులు ఉంటాయి. మరి మేము ఏజెన్సీలో ఉంటున్నాం కాబట్టి మేము ఎలాగా మరి పనులు చేసుకొని వచ్చిన తర్వాత స్కూల్ ముగించేసి మరి టీచర్ వెళ్ళిపోయిన తర్వాత కూడా పిల్లలు రావాలంటే ఆ రూట్ని వెళ్ళాలంటే సార్ మాకైతే మరి పెట్లెంబడి వెళ్ళాలి. మరి వర్షాకాలం అయితే చాలా ఇబ్బంది. పెట్లెంబడి వెళ్ళాలైతే పడిపోతారు కదా, చిన్నపిల్లలు వెళ్తున్నారు. మళ్ళీ అంగన్వాడీ సెంటర్ కూడా రోడ్ పాయింట్లోనే ఉంది. అక్కడ వెళ్ళి కూడా పిల్లలు రావాలంటే మాకు ఇబ్బంది. మేము ఎప్పుడైతే స్కూల్కి తొమ్మిది గంటలకి దింపుతున్నామో అటు నుండి నాలుగు గంటలకి రావాలంటే మరి ఎలా ఎక్కడ పడిపోతున్నారో మళ్ళీ అవతలికి వెళ్ళాలంటే వంతెంపు సార్ మాకైతే. మాకు అందుకని రోడ్డు బాగుండాలని, ఇదిగో ఇక్కడ చిన్న కాలువ ఉందండి, కాలువ గుమ్మెయ్యాలని మేము కోరుకుంటున్నాం సార్. మాకైతే ఎంతో మంది వస్తున్నారు చేస్తామని మాట అంటే చెప్తున్నారు కానీ అస్సలు ఎవరు కూడా చేయట్లేదండి, పట్టింపు చేసుకోవట్లేదు. మరి ఎవరు కూడా. అందుకని మరి మా బాధలు మా కష్టాలు చూసే వాళ్ళైతే మరి మా కోసం మీరు రోడ్డు వేయండి, ఇక్కడ చిన్న తూమా కట్టిస్తారని మేము గర్భిణీ స్త్రీలు వెళ్ళాలైనా మళ్ళీ ఆరోగ్యం లేని వరకు వెళ్ళాలైనా ఒక అంబులెన్స్ రావాలైనా అవతల వీధికి తీసుకెళ్ళాలైతే బా చాలా ఇబ్బంది సార్ మాకు. అందుకే మా బాధలు పట్టించుకోవాలని మేము కోరుకుంటున్నాం సార్.
మడుగురు మత్స్యలింగం, అల్లూరి సీతారామరాజు జిల్లా జీకేవీధి మండలం జర్రేల పంచాయతీ వంతడపల్లి గ్రామ గ్రామ కాపరస్తున్నాను. మాకు వంతడపల్లిలో రోడ్డు లేక చాలా ఇబ్బంది పడుతున్నాము. ఈ బడి పిల్లలు కానీ మేము ఏదైనా దినుసులు గట్ట రోడ్డుకు మోసుకోవాలన్నా, ఒక గర్భిణీ స్త్రీ రోడ్డుకు వెళ్ళాలన్నా ఎత్తుకు వెళ్తున్నాం తప్ప రోడ్డు లేదు, ఏమీ లేదు. మాకు వెంటనే బ్రిడ్జి కట్టించాలని మేము కోరుకుంటున్నాం.